Hi అందరికీ, welcome to hi amma vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏదైనా కొత్త వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు రెసిపీ వచ్చేసి angakarakaya బంగాళదుంప ఫ్రై అండి. ఈ అంగాకరకాయల్ని బోడ కాకరకాయలు అని కూడా అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. మేమైతే మా ఆంధ్ర సైడ్ అంగాకరకాయలనే అంటాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక పావు కేజీ అంగాకరకాయలు తీసుకొని మంచిగా ఒక 2 నుంచి 3 సార్లు వాష్ చేసుకొని మళ్ళీ ఒక పాత్ర తీసుకొని అందులో కొంచెం వాటర్ తీసుకొని ఈ వాష్ చేసిన అంగాకరకాయలను అందులో ట్రాన్స్ఫర్ చేసుకొని ఉప్పు పసుపు వేసి 10 నిమిషాలు నానపెట్టి ఉంచుకున్నానండి. దీనివల్ల ఏంటంటే అంగాకరకాయలు గరుగ్గా ఉంటాయి కదా, దాని మీద చాలా చెత్త పేరుకుపోయి ఉంటుంది, మంచిగా క్లీన్ అవుతుంది. ఇలా ఉప్పు పసుపు వేసి నానపెట్టడం వల్ల మంచిగా నానపెట్టేసుకొని 10 నిమిషాలు అయ్యాక మళ్ళీ మంచి వాటర్తో ఒక 2 నుంచి 3 సార్లు కడిగేసుకుంటే బాగా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకుంటున్నానండి. అందులోనే కరివేపాకు రెబ్బలు, ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకుంటున్నాను. అందులోనే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు దంచేసుకొని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవట్లేదండి. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుంటున్నాను. అప్పటికప్పుడు దంచి వేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఏంటంటే మంచి అరోమాతో చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు పోపు వేగుతుంటుంది కదా, ఈలోపు మనం అంగాకరకాయలని కట్ చేసేసుకుందాం. నేను ఇక్కడ తీసుకున్న అంగాకరకాయలు చాలా లేతగా ఉన్నాయండి. సో నేను ఇక్కడ పిక్కలతోనే కట్ చేసుకుంటున్నాను. కొంతమంది పిక్కలు నవలు లేకుండా ఉన్న వాళ్ళకైతే పిక్కలు తీసేసి వేయడం బెటరు. లేతగా ఉంటే పర్వాలేదు, కానీ ముదిరిపోతే ఎవరైనా పిక్కలు తీయాలండి. ఎందుకంటే పిక్కలు చాలా గట్టిగా ఉంటాయి. అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా గట్టిగా అవుతాయి, నవలడం కొంచెం కష్టంగానే ఉంటుంది. సో పిక్కలు తీసేసి మీరు వేసుకుంటే బెటరు. నేను ఇప్పుడు చూపించిన విధంగా అంగాకరకాయలని ఇలా పొడువుగా సన్నంగా ఈనుల్లా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అంగాకరకాయలు అండ్ అలానే దాంతోపాటు బంగాళదుంపలు కూడా ఒక 2 తీసుకుంటున్నానండి. అవి కూడా మంచిగా ఇలా అంగాకరకాయల్లానే పొడువుగా ఈనుల్లా కట్ చేసుకొని ఇవి రెండు కలిపి ప్యాన్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోండి. కలుపుకున్నాక మూత పెట్టేసుకుంటే ఈ అంగాకరకాయలు బాగా మగ్గుతాయి. అంగాకరకాయలు వేగడానికి కొంచెం టైం పడుతుందండి. టైం పట్టినా మంచిగా ఫ్రై చేస్తేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. సో మూత పెడితే మంచిగా మగ్గిపోతాయి, మెత్తగా అయిపోతాయి కదా, సో త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు అంత కలిసేలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూసారా, మూత తీసాక మెత్తగా మగ్గాయి. ఇప్పుడు ఇంకా మూత తీసేసి ఇందులోనే కారం, రుచికి సరిపడా కారం వేసుకోండి. మీకు స్పైసీ ఇష్టమైతే కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కారం వేయించి పొడి చేసుకున్న ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకొని కర్రీ అంతటికి బాగా కలిసేలా కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. చాలా ఈజీ అండ్ టేస్టీ angakarakaya fry ఇంకా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అంగాకరకాయలు తినడం చాలా ఇంపార్టెంట్ అండి హెల్త్కి. మాకు ఇక్కడ బెంగళూరులో చికెన్ కన్నా ఎక్కువ రేట్ అండి అంగాకరకాయలు. మాకు ఇక్కడ 300 to 400 charge చేస్తున్నారు కేజీకి, అంత రేట్ తీసుకుంటున్నారు. మరి మీకు అక్కడ ఎంత రేటో నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ అలానే నా వీడియోని like చేయండి, కమెంట్ చేయండి.